ఇశ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట
ఇశ్రాయేలుకు మహిమగాను నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచితిని.
సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా చూచి చూచితిని.
హల్లెలూయా. దేవుడి వాక్యము మన ఎన్నికల్లో దీవించి ఆశ్రయించునుగాక. హల్లెలూయా. మన పరిశుద్ధ గ్రంథము నుండి లూకా సువార్తలో ఒక ప్రవక్త అయిన సిమియోను అయిన ఒక ప్రవక్త యేసు ప్రభు వారిని దేవాలయంలో తీసుకొచ్చినప్పుడు, యేసు ప్రభు వారు చిన్న శిశువుడైనప్పుడు యేసు ప్రభు వారిని తన చేతులతో ఎత్తుకుని దేవునికి స్తుతించి పరిశుద్ధాత్మతో పలికిన ఈ మాటలు. హల్లెలూయా. ఎందుకు చంటి బిడ్డలు దేవుని మందిరాన్ని తీసుకొచ్చి దైవజనుల చేతుల్లో పెడతారంటే స్తుతులు చెల్లించి దేవునికి అప్పచెప్తారు. హల్లెలూయా. అందుకని ఏ కార్యము చేసినా ప్రభువు నామం పేరట మనము చేయాలి. స్తుతులు చెల్లించడం ద్వారా దేవుడు కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా నోరు తెరిచి దేవుణ్ణి స్తుతించండి. హల్లెలూయా అన్నప్పుడు హల్లెలూయా ఉండాలి. మనం స్తుతులు చెల్లిస్తే దేవునికి మహిమ. హల్లెలూయా. అక్కడ మనం 28వ వాక్యము మనం చూసినట్లయితే అక్కడ చదవమ్మా.
చుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించుచు
తల్లిదండ్రులు శిశువు అయిన యేసును దేవాలయంలో తీసుకొచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయనను ఎత్తుకుని దేవుని స్తుతించును. హల్లెలూయా. ఎవరైనా అంటే పైన ఒక ఎత్తు ఉన్నాడు. 25వ వాక్యం అమ్మా.
యెరూషలేమునందు సిమియోనను
యెరూషలేమందు సిమియోను ఒక మనుషుడున్నాడు.
అతడు నీతిమంతుడు భక్తిపరుడై ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టినవాడు.
అతడు నీతిమంతుడు భక్తిపరుడై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ అతని మీదకి వచ్చును. ఇక్కడ బైబిల్లో మనకు ఒక వ్యక్తి కనపడుతున్నాడు. ఆయన పేరు సిమియోను. ఆయన ఎలాంటి వ్యక్తి అంట? నీతిమంతుడు, భయభక్తి కలిగిన వాడు, ఇశ్రాయేలు ప్రజల కొరకు ఆదరణ కలిగిన వ్యక్తి. హల్లెలూయా. మీ అందరి కొరకు ఎవరు ఆదరణ కలిగి ఉంటారంటే దైవజనుల కుటుంబము. హల్లెలూయా. ఆనాడు సిమియోను ఇశ్రాయేలు ప్రజలు ఆదరణ కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఏర్పాటు చేసుకున్న దైవజనుల కుటుంబం కూడా మీ అందరూ ఆదరణ కొరకు ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తారు. హల్లెలూయా. అయితే ఆ సిమియోన్ అనే ఆ దైవభక్తుడు మరి యేసు ప్రభు వారిని చేతులు ఎత్తుకుని దేవాలయంలో స్తుతులు చెల్లిస్తున్నప్పుడంట పరిశుద్ధాత్మ అతని మీదకి వచ్చినప్పుడు, నాదా ఇప్పుడు ఈ మాటల చెప్పుల సమాధానముతో నీ దాసులను పోనీముము, అన్య జనులు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నువ్వు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కనులారా సూచితిని. హల్లెలూయా. ఈ చదివిన వాక్యములో 4 మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మొదటిగా దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే సమాధానముతో పోనిము. హల్లెలూయా. దేవుడు యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చినాడంటే, మొదటిగా ఎవరికైతే ఏ కుటుంబంలో అయితే సమాధానము లేదు, ఏ కుటుంబంలో అయితే శాంతి లేదు, ప్రభువైన రక్షకుడు ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే మనందరికీ సమాధానం ఇవ్వటానికి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే సమాధానముతో పోనీయము. ఎందుకు సమాధానము గురించి దేవుడు మాట్లాడుతున్నాడంటే బిడ్డలారా, దేవునికి ప్రజలకు సమాధానము లేకుండా దూరంగా సమీపస్తులుగా బతుకుతున్నారు. ఇశ్రాయేలు ప్రజలు 430 సంవత్సరములో చీకటిలో ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలో బానిసలుగా బతుకుతున్నారు. దేవునికి వాళ్ళు చాలా దూరస్తులుగా ఉన్నారు. వాళ్ళ మరలా సమీపస్తులు చేయటానికి సమాధానకర్తగా ప్రభు అయిన యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన్నాడు. హల్లెలూయా. ఎఫెసీ రాసిన పత్రికలో 2వ అధ్యాయములో 14, 16 వాక్యములో ఆయన మనకి సమాధాన కర్తని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తున్నది. బిడ్డలా చదవండి. ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 14, 16 వాక్యాలు. చదువు.
మీకును
ఆయన
సమాధానమై
13 చదువు, 13 చదువు.
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు.
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయములను ఏకము చేసెను.
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధి లోపకమైన ఆజ్ఞ కలిగిన ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయములను ఏకము చేసును. చదువు.
ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధాన పరచవలెనని
ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతనగా పురుషునిగా సృష్టించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధాన పరచవలనని ఇలాగు చేసును గనక ఆయనే మనకు సమాధానకారుడై ఉన్నాడు.
ఈలాగు చేసెను గనుక ఆయనే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. మన దేవుడు సమాధానకారుడే ఉన్నాడు. అందుకని ఆ యొక్క సిమియోను ప్రవక్త యేసు ప్రభువారిని స్తుతులు చెల్లించినప్పుడు పలికిన నాలుగు మాటల్లో ఒకటి సమాధానముగా పోనీయము. ఎందుకంటే బిడ్డలారా, ఇక్కడ చదివాము మనం ఎఫెసీ రాసిన పత్రికలో, మనం దేవునికి ఎలా ఉన్నామంట? దూరస్తులుగా ఉన్నామంట. అది మరలా ఎలా సమీపస్తులుగా అయినామంటే యేసు ప్రభు రక్తము వలన మాత్రమే దూరస్తులుగా మనం ఏమయ్యాము? సమీపస్తులుగా ఉన్నాము. ఒకప్పుడు మనం దూరస్తులుగా ఉన్నాం, దేవునికి చాలా దూరంగా ఉన్నాము. ఆ దూరాన్ని తీసేయడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఆయన ఏం చేశాడంటే, ఆయన యొక్క రక్తము ద్వారా దేవునికి మనకున్న పాపపు గోడను తీసివేసి ఆయన యొక్క హృదయాన్ని మన హృదయాన్ని ఏకము చేస్తున్నాడు. హల్లెలూయా. ఏకముగా చేశాడు. ప్రభు హృదయాన్ని మన హృదయాన్ని ఏకము చేశాడు. కాబట్టి ఆయన ఏంటి? సమాధానకర్త. హల్లెలూయా. ఇప్పుడు నాకు అయ్యగారికి లేకపోతే ఇద్దరు కుటుంబంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఇద్దరిని కలపటానికి మధ్యలో ఒక వ్యక్తి వచ్చి సంధి చేసి ఇద్దరితో మాట్లాడి మరలా వాళ్ళిద్దరిని ఏం చేస్తారు? ఏకము చేసినప్పుడు ఆ యొక్క కుటుంబం ముందుకి వెళ్ళింది. అందుకనే తండ్రికి మనం దూరస్తులుగా ఉన్నాం. అలాంటి సమయంలో యేసు ప్రభువారు ఈ లోకానికి రక్షకుడుగా వచ్చి మరలా తండ్రిని తన యొక్క బిడ్డలను ఏకం చేశాడు. కాబట్టి ఆయన మన సమాధానకర్త. హల్లెలూయా, హల్లెలూయా. అది మొదటిదిగా. రెండవది లూకా సువార్తలోనే మనం చదివిన మాటలోనే ఇంకో మాట చదవమ్మా. లూకా సువార్త 2వ అధ్యాయము, అదే మాట చదవండి. అయిపోయింది అది. నెక్స్ట్, అన్ని జనులకు నిన్ను బయలుపరచుటకును వెలుగుగా నేను వచ్చున్నాను. హల్లెలూయా. యేసు ప్రభువారు మొదటిగా ఎవరికైతే సమాధానము లేదో ఆ సమాధానం ఇవ్వటానికి ప్రభువైన క్రీస్తు ఈ లోకానికి వచ్చున్నాడు. రెండు, యేసు ప్రభువారు ఈ లోకానికి ఎలా వచ్చాడమ్మా? వెలుగుగా వచ్చున్నాడు. మరి ఈ వాక్యము మీకు కనపడతలేదు కానీ చీకటిలో కూర్చున్న ప్రజలు ఒక గొప్ప వెలుగు చూశారంట. హల్లెలూయా. యేసు ప్రభువారు ఎలా వచ్చారంటే ఒక వెలుగుగా వచ్చున్నాడు. ఆ వెలుగు ఈ లోకములో ప్రకాశించుతున్నది, కానీ ఆ లోకమంట ఆ వెలుగును తెలుసుకోలేదని దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తున్నది. యోహాను సువార్త 1వ అధ్యాయము 8వ వాక్యం చదవమ్మా. 5వ వాక్యం, 4వ వాక్యము. యోహాను సువార్త 1వ అధ్యాయము 4వ వాక్యము.
ఆ వెలుగు ఆయనలో జీవముండెను.
4. ఆయనలో జీవము, ఆయనలో జీవముండును, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండును.
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది, కానీ ఆ చీకటి గ్రహింపకుండును. బిడ్డలారా, దేవుడు ఈ లోకానికి వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు ప్రకాశించుతున్నది, కానీ ఈ చీకటిలో ఉన్న ప్రజలు ఆ వెలుగుని ఏం చేశారంటే గ్రహించలేకపోయారు, తెలుసుకోలేకపోయారు.
యేసు ప్రభువారే వెలుగై ఉన్నాడు, కానీ ఈ లోకము ఆయన్ని తెలుసుకోపోలేదు బిడ్డలారా. అదేవిధంగా ఇశ్రాయేలు ప్రజలు కూడా యేసు ప్రభువారు ఈ భూమి మీద 33 సంవత్సరాలు ఉన్నప్పుడు యెరూషలేము పట్టణాన్ని చూసి ఆయన దర్శించిన సమయము వాళ్ళు ఎరగగా ఉండటం వలన ఆయన దేవుడు అక్కడ ఆ యెరూషలేము ప్రాంతాన్ని చూసి కన్నీటితో ఏడుస్తూ ఉంటాడు ఆయన. ఇది చాలాసార్లు నేను కానీ దైవజనులు కానీ వాక్యం చెప్పారు. యెరూషలేము ప్రాంతంలో యేసు ప్రభువారు మరలా సిలువకి దగ్గరవుతున్న సమయంలో ఆయన గాడిద మీద యేసు ప్రభువారు యెరూషలేము ప్రాంతానికి వచ్చి ఆ యెరూషలేము ప్రాంతాన్ని చూసి దుఃఖముతో ఆయన ఏడుస్తున్నాడు. ఎందుకంటే ఓ యెరూషలేమా, నేను దర్శించిన సమయము నువ్వు వెరగలేదు, కనుక నీవు ఆ యెరూషలేము పట్టణము నాశనం కాబోతుంది. ఆ యెరూషలేము మందిరము మరి ఆ శత్రువులు నిన్ను చుట్టుముట్టి రాయి మీద రాయ లేకుండా చేస్తారని దేవుడు కన్నీటితో ఆ రోజు ఏడిచినట్టుగా మనం చూస్తున్నాం బిడ్డలారా. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు దేవుని తెలుసుకోలేదు, దేవుని దర్శించినప్పుడు వాళ్ళు ఎరగకుండా ఉన్నారు. ఈ రోజు కూడా యేసు ప్రభువారు వెలుగుగా మనల్ని ఈ ప్రాంతంలో ప్రకాశిస్తున్నాడు, ప్రపంచంలో ప్రకాశిస్తున్నాడు. ఆయన చీకటిలో తిరుగుతున్నారు, కానీ చీకటిలో కూర్చున్న ప్రజలు దేవుణ్ణి వెలుగుగా తెలుసుకోలేకపోతున్నారు బిడ్డలారా. ఆయన వెలుగై ఉన్న దేవుడు మన జీవితాలు వెలిగించడానికి, మన జీవితాలు మారటానికి దేవుడు ఈ లోకానికి రక్షణ వెలుగుగా వచ్చినట్టుగా మనం చూస్తున్నాం బిడ్డలారా. మరి నిజంగా ఆయన వెలుగుగా వచ్చున్నాడు. చీకటిలో కూర్చున్న ప్రజలు ఆ వెలుగును మనం గ్రహించుకోవాలి. మరి బైబిల్లో మనం చూస్తే జక్కయ్య ఒకప్పుడు అన్యాయస్తుడు, చీకటిలో వ్యాపారం చేసుకుంటున్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభువారు జక్కయ్య ఇంటికి వచ్చినప్పుడు జక్కయ్య జీవితము మారిపోయినది, ఆయన క్రియలో మార్పు వచ్చింది. ఆయన ఏం చేశాడంటే వెలుగు సంబంధుడుగా అయినట్టుగా మనం చూస్తున్నాం బైబిల్. అదే విధంగా బైబిల్లో మనం చూసినట్లయితే పేతురు ఆయన కూడా చీకటిలో ఉంటున్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభువారు దర్శించాడో ఆయన చీకటిలో ఉన్నప్పుడు ఆయన జీవితం తెలుసుకోలేదు. కానీ యేసు ప్రభువారు ఎప్పుడైతే వెలుగై ఆయన దర్శించాడో పేతురు జీవితాన్ని మార్చినట్టుగా ఈ రాత్రికాల సమయంలో ఈ మైక్ యంత్రము ద్వారా వింటున్న బిడ్డలందరూ కూడా యేసు ప్రభువారు వెలుగై ఉన్న దేవుడు. హల్లెలూయా. చీకటిలో కూర్చున్న ప్రజలు ఒక గొప్ప వెలుగును చూస్తారు. ఈ రాత్రికాల సమయంలో మరణాంధకారమైన పరిస్థితుల్లో ఎవరున్నా కానీ నా దేవుడు వాళ్ళని మరణాన్ని జీవముగా మార్చగల దేవుడు. ఆయన వెలుగై ఉన్న దేవుడు. ఆ వెలుగులో జీవం ఉన్నది. ఆ జీవము పరిశుద్ధాత్మ దేవుడు మనందరిని కూడా పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళటానికి ఆ వెలుగులో ఖచ్చితంగా మనమందరం కూడా జీవించాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. కాబట్టి రెండవది ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. మూడో చదువమ్మా. నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను. చాలమ్మా. మూడవది, దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడు చెప్పండి అమ్మా. ఒకటి సమాధానం ఇవ్వటానికి వచ్చున్నాడు, రెండు మనకి వెలుగు ఇవ్వటానికి వచ్చున్నాడు, మూడవది మహిమను ఇవ్వటానికి వచ్చున్నాడు. హల్లెలూయా. దేవుడు ఎందుకు మహిమను ఇవ్వటానికి వచ్చున్నాడంటే, మరి ఆదాము ద్వారా మనం ఏం చేసినాము? మహిమను కోల్పోయినాం. మన యొక్క ఆదాము ద్వారా దేవుని యొక్క ఆజ్ఞకు లోబడకుండా ఆదాము చేసిన తప్పు వల్ల ఏ భేదము లేదు, మనందరము కూడా దేవుడు అనుగ్రహించిన మహిమను కోల్పోయినట్టుగా దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తున్నది. నువ్వేదైతే మహిమను కోల్పోయినావో ప్రభు అయిన యేసు ప్రభు వారు మరలా ఆయన రక్తముతో మనల్ని అందరినీ కడిగి ఆయన యొక్క మహిమను ఇవ్వటానికి ప్రభు అయిన క్రీస్తు ఈ లోకానికి వచ్చినట్టుగా దేవుడు మనం తెలియపరుస్తున్నాడు బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగో చదువమ్మా. నీవు సకల ప్రజల ఎదుట నీ రక్షణ నేను కనులారా చూస్తున్నాను. హల్లెలూయా. నాలుగోది, దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడంటే రక్షణ ఇవ్వటానికి. హల్లెలూయా. మనందరినీ రక్షించడానికి రక్షకుడుగా యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చినట్టుగా మనం తెలియపరుస్తున్నది. అదే విధంగా లూకా సువార్త 1వ అధ్యాయంలో 75వ వాక్యం చదవమ్మా. మన శత్రువుల నుండి ఎందుకు దేవుడు నీకు రక్షణ ఇవ్వటానికి వచ్చినాడంటే ఇక్కడ వాక్యంలో చదివి మీకు వినిపిస్తాను.
మనము శత్రువుల చేతి నుండి
మన శత్రువుల చేతిలో నుండి పైన పైన మన శత్రువుల నుండి మనల్ని ద్వేషించిన వారందరి చేతుల నుండి తప్పించి రక్షణ కలుగు చేసును.
విడిపింపబడి
హల్లెలూయా. ఎవరు మన శత్రువు అంటే సాతాను. సాతాను మన మనోనేత్రాలు ఏం చేశాడు? వాడు మూసివేశాడు. మన మనోనేత్రాలు తెరవకుండా దేవునికి విరోధంగా, దేవునికి దూరంగా మనం ఉంటున్నాము. మన శత్రువుల నుంచి విడిపించి మనల్ని ద్వేషించేది ఎవరు? మన శత్రువు అయిన సాతానులు మనల్ని ద్వేషిస్తున్నాడు. కాబట్టి అతని చేతిలో నుంచి, శాపము నుండి, బంధకాల నుంచి, పాపము నుండి దేవుడు నిన్ను విడిపించి నీకు రక్షణ కలుగు చేయటానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చినాడు. హల్లెలూయా. చదువు ఇంకా కింద చదువు. మనము శత్రువు చేతిలో నుండి, మనము శత్రువుల చేతిలో నుండి విడిపించి మన జీవిత కాలమంతయు నిర్బలమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింప అనుగ్రహించుటకు ఈ రక్షణ కలుగు చేయును.
మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతా నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను ఈ రక్షణ కలుగజేసును.
హల్లెలూయా. దేవుడు నీకు నాకు రక్షణ ఎందుకు ఇచ్చున్నాడు? మొదటిగా శత్రువుల చేతుల నుండి తప్పించి దేవుడు నీకు రక్షణ ఇచ్చున్నాడు. హల్లెలూయా. ఒకప్పుడు నేను మీరందరూ కూడా చీకటిలో ఉన్నాం, పాపంలో ఉన్నాం. చీకటి కలిగిన పాపములో మనం ఉన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకుని ఆ శత్రువుల నుంచి విడిపించి నీకు రక్షణ కలుగు చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో దేవుడికి ఎవరికి రక్షణ కావాలన్నా ఉచితంగా దేవుడు అట్టి రక్షణ అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఎందుకు ఈ రక్షణ?
ఎందుకు ఈ రక్షణ చెప్పండి? ఈ రక్షణ ఎందుకు దేవుడు మనకిస్తున్నాడు? ఎందుకు ఇస్తున్నాడు ఆయన ఈ రక్షణ? నిజమే, మీరు జాగ్రత్తగా ఈ వాక్యాన్ని గమనించాలి. రక్షణ నీకు ఎందుకు ఇచ్చున్నాడంటే, నువ్వు పాపములో ఉన్నావు, నీ శత్రువుల చేతులను విడిపించి గొప్ప రక్షణ దేవుడు నీకు ఇచ్చున్నాడు. నశించు దాన్ని వెదకి రక్షించుటకు ప్రభు అయిన క్రీస్తు ఈ లోకానికి వచ్చి నిన్ను రక్షించాడు. తప్పిపోయిన గొర్రెని రక్షించినట్టుగా దేవుడు మనల్ని అందరిని రక్షించి తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత మనం ఏం చేయాలి తెలుసా? దేవుని యొక్క మందిరంలో మనం ఏం చేయాలంట? ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయన సేవింపుచుటకు ఈ రక్షణ నీకు కలుగును. హల్లెలూయా. నామకార్థ క్రైస్తవులు ఉండటానికి దేవుడు ఈ రక్షణ ఇచ్చున్నాడా? నామకార్థ క్రైస్తవులుగా ఉండటానికి దేవుడు నీకు రక్షణ ఇచ్చున్నాడా? ఎందుకు ఇచ్చాడు ఈ రక్షణ? మనందరము ఆయన రక్తంలో కడగబడినాము, మనందరము బాప్తిసం తీసుకున్నాము. ఈ తీసుకున్న రక్షణ దేని కొరకు ప్రభు ఇచ్చున్నాడంటే, ఎక్కడ? లోకంలో కాదు, ఆయన సన్నిధిలో ఎలా జీవించాలి మనం? ఆయన సన్నిధిలో పరిశుద్ధులుగాను నీతిమంతులుగా ఆయన సేవించుటకు ఈ రక్షణ నీకు ఇచ్చున్నాడు. హల్లెలూయా. రక్షణ తీసుకుని మరలా లోకంలో కలవటానికి కాదు ప్రభు అయిన యేసు ప్రభు నీకు ఈ రక్షణ ఇచ్చింది. పరిశుద్ధునిగా నీతిమంతునిగా జీవించి ఆయన ఆలయములో ఆయన సన్నిధిలో ఆయనని మనం పరిశుద్ధులుగా నీతిమంతులుగా సేవింప చేయటానికి, ఆరాధన చేయటానికి ఈ రక్షణ ప్రభు మనకి ఇచ్చున్నాడు. ఎంతకాలం ఇది? జీవిత కాలము, బతికున్నంత కాలము దేవుని సన్నిధిలో ధైర్యముగా పరిశుద్ధులుగా నీతిమంతులుగా సేవింపు చేయడానికి ప్రభు అయిన రక్షణ నీకు ఇచ్చున్నాడు. బిడ్డలారా, మనం రక్షించబడి చాలా దినాలైనాయి. ఈరోజు నామకార్థంగా మనం ఉంటున్నామా? మరి నిజమైన క్రియలు మన క్రిస్మస్ లో చూపిస్తున్నామా అనేది ఒక్కసారి మీరు పరీక్షించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గత 15 సంవత్సరాల నుంచి ఈ పరిచర్యను దైవజనులు మనం నడిపిస్తున్నాం. చాలా మంది విశ్వాసులు దేవుణ్ణి నమ్ముకుని వచ్చున్నారు. కానీ మన క్రియలో నిజమైన క్రిస్మస్ కనపడాలి. ఈరోజు నిజమే, మంచి డెకరేషన్ చేస్తున్నాం, మంచి స్టేజ్ చేస్తున్నాం, మంచి లైట్లు వేస్తున్నాం, మంచి స్టార్ పెట్టున్నాం. ఇవన్నీ సమాజానికి క్రిస్మస్ చూపించడానికి బాగానే ఉంది. కానీ మన క్రియల ద్వారా క్రిస్మస్ ఎలా చూపించాలి? మన క్రియల్లో మార్పు రావాలా? జక్కయ్య తన క్రియల్లో మార్పు వచ్చింది. యేసు ప్రభు దర్శించినప్పుడు ఎట్టున్నాడు? అన్యాయముగా అక్రమగా సంపాదిస్తున్నప్పుడు యేసు ప్రభు దర్శించినట్టునే తన జీవితాన్ని మారి, అయ్యా అక్రమంగా నేను ఏదైతే తీసుకున్నానో అది నా ప్రజలకు పంచుతానని తన క్రియలో చూపించాడు. క్రియలో చూపించాడు. పౌలు సీల జైల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు జైలరు, అయ్యా మీ దేవుడు గొప్ప దేవుడు అని మారి రక్షణ తీసుకుని క్రియల్లో చూపించున్నాడు. ఈరోజు నిజమైన క్రిస్మస్ ఏంటంటే మన క్రియల్లో దేవుని మనము చూపాలి. అదవుతుందా? భౌతికంగా క్రిస్మస్ అంటే ఈ యొక్క క్రిస్మస్ ట్రీనో, ఈ స్టారు, ఈ డెకరేషను, మన డాన్సులు, మన లైట్లు కాదు. మంచిదే, ఇవన్నీ చేయాలి.
కానీ నిజమైన క్రిస్మస్ ఏంటంటే మన క్రియల్లో, నీ పరిశుద్ధత వలన, నీ నీతి వలన, నీ మంచి క్రియల వలన, నీ సత్ప్రవర్తన వలన దేవుని యొక్క క్రియలు ఇతరులకు చూపించినప్పుడు నీ వలన అనేకమైన అన్యజనులు దేవుని తెలుసుకుని దేవుని మందిరానికి వస్తారు. హల్లెలూయా. దేవుడు ఈ రక్షణ ఎందుకు ఇచ్చున్నాడంటే నీతిమంతులుగా, పరిశుద్ధులుగా దేవుని సేవింప చేయడానికి, ఆయనకి స్తుతి అర్పణ చెల్లించడానికి దేవుడు ఈ రక్షణ ఇచ్చున్నాడు. ఈ సంవత్సరము మనందరం కూడా మన క్రియల ద్వారా, భౌతిక క్రియల ద్వారా కాకుండా దైవికమైన క్రియలు, మనలో దేవుని ప్రేమ ఉంటే ఇతరులను మనం ప్రేమిస్తాం. మనలో దేవుని ఉంటే అందరినీ మనం సమానంగా చూస్తాం. నీలో క్రిస్మస్ దేవుడు కనబడాలంటే నీ క్రియల్లో ఎవరుండాలా? యేసు ప్రభు వారు ఉన్నప్పుడు ఇతరులు నిన్ను చూసి దేవుడి దగ్గరికి వస్తారు బిడ్డలారా. కాబట్టి నిజమైన క్రిస్మస్ అంటే మన క్రియల ద్వారా ఇతరులకి క్రిస్మస్ గురించి తెలియపరచాలని దేవుడు ప్రత్యేకంగా పరిశుద్ధాత్మ దేవుడు చదివిన ఈ లేఖనములో 4 మాటలు చెప్పున్నాడు. ఈ లోకానికి దేవుడు ఎందుకు వచ్చున్నాడు అంటే సమాధానం ఇవ్వటానికి వచ్చున్నాడు. 2 ఎందుకు వచ్చున్నాడు అంటే దేవుడు వెలుగుగా జీవించడానికి వచ్చున్నాడు, మనందరికి వెలుగు ఇవ్వటానికి వచ్చున్నాడు. 3 కోల్పోయిన మహిమను మరలా ప్రభు నీకు ఇవ్వటానికి వచ్చున్నాడు. 4 రక్షణ ఎందుకు ఇచ్చున్నాడంటే ఆయన సన్నిధిలో నువ్వు జీవిత కాలమంతా ధైర్యంగా, పరిశుద్ధులుగా, నీతిమంతులుగా దేవుణ్ణి సేవింప చేయడానికి దేవుడు నీకు ఆ యొక్క రక్షణ ఇచ్చినట్టుగా దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తున్నది. ఇటు మాటలు మన అందరి ఎన్నికల్లో దేవుడు దీవించి ఆశీర్వదించి ప్రార్థన చేసుకుందాం. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.